Helpinghands వారి సహకారంతో ఈరోజు ఒంగోలు నగరంలో ఉన్నటువంటి చైతన్య నగర్ లో వృద్ధులకు అట్లాగే ఒంటరి మహిళలకు ఈ శీ- శీతాకాలంలో చలిని తట్టుకునే దానికోసం ఆ, దుప్పట్లు పంపిణీ కార్యక్రమం జరుగుతా ఉంది. ఈ సంస్థ హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ నిర్వాహకులు సన్నీ. ఈరోజు సమాజంలో మనం చూస్తా ఉంటే ఆ చాలా స్వార్థం పెరిగిపోతా ఉంది. ఇలాంటి తరుణంలో అంటే ఎట్లా ఉందంటే నేను, నాది, నాకు, ఇలాంటి పరిస్థితుల్లో ఇలాగ సేవ చేయాలి. ఆ మనకి వచ్చేటువంటి ఆదాయంలో కొంతైనా ఈరోజు ఆ, సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలకు ఎంతో కొంత సహాయం చేయాలనేటువంటి మంచి ఆలోచనతోటి ఈరోజు హెల్పింగ్ హ్యాండ్ సంస్థని సన్ని ఆ, నిర్వహిస్తా ఉన్నాడు. చాలా కాలంగా కన- కరోనాకు ముందు నుంచే ఈ సంస్థ అనేక కార్యక్రమాలను చేపడతా ఉంది. దీన్ని మేము అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా సన్నీని హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఈ రోజు మనం చూస్తా ఉంటే ఇంకా సమాజంలో మన పిల్లలకు కూడా ఇప్పుడు రేపటి తరానికి ఇలాంటి వాళ్ళు ఆదర్శంగా ఉన్నారు, ఉంటా ఉన్నారు. ఆ ఏదైతే ఉమ్, మన పిల్లలకు కూడా, మన కుటుంబాల్లో ఉన్నటువంటి ఆ కొద్దిపాటి పనులు చేసుకునేటువంటి పిల్లలకు కూడా ఈ రోజు మనం సేవ, పక్క మనిషికి సహాయపడాలనేటువంటి దాన్ని కలిగించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఈ సంస్థ ద్వారా మరిన్ని చేయాలని చెప్పేసి, ప్రజల్లోకి పేదల్లోకి దీన్ని తీసుకువెళ్లి వాళ్ళ సహకార సహకారాలు అందించాలని చెప్పేసి హృదయపూర్వకంగా కోరుకుంటాం.
వెంకటేశ్వర మాట్లాడదామమ్మా.
ఆగండి, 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 ఆగండి.
ఒక్క మాట మాట.